ఈరోజు భారతీయ జనతా పార్టీ ఆవిర్భావ దినోత్సవం ఏప్రిల్ 6, 1980 మహారాష్ట్ర బొంబాయిలో శివాజీ స్టేడియంలో అట్టహాసంగా ప్రారంభించినటువంటి భారతీయ జనతా పార్టీ అంచెలంచెలుగా ఎదుగుతూ ఈరోజు భారతదేశంలో ఉన్నటువంటి 29 రాష్ట్రాల్లో 20 రాష్ట్రాల్లో అధికారం ఉండి ప్రపంచ దేశాలకే తలమానికంగా మన నరేంద్ర మోడీ గారి పరిపాలన అందిస్తున్న సందర్భంగా ఈవేళ దేశానికే ప్రపంచ దేశాలకు పెద్ద దిక్కుగా ఉండి మన దేశంలో కూడా తిరుగులేని శక్తిగా ప్రజలకు మంచి పరిపాలన అందిస్తున్నటువంటి భారతీయ జనతా పార్టీ ఈరోజు పుట్టినరోజు వేడుకలు జరుపుకుంటూ చీరాల భారతీయ జనతా పార్టీ నియోజకవర్గంలో దాదాపు 5-6 చోట్ల జెండా ఆవిష్కరణ కార్యక్రమాలు జరిగినాయి. అందులో భాగంగా ఈరోజు మన జాండ్రపేట కార్యక్రమం, జాండ్రపేటలో కూడా నాసిక శివాజీ గారి ఆధ్వర్యాన జెండా కార్యక్రమం, జెండా వందనం జరిగింది. ఈ సందర్భంగా వచ్చిన వాళ్ళందరికీ ధన్యవాదాలు తెలియజేసుకుంటూ జై హింద్,
జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్,
జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్. जोर से बोलो, प्यार से बोलो,
जय श्री राम, जय श्री राम।
जोर से बोलो, प्यार से बोलो,
జై శ్రీరామ్, జై శ్రీరామ్,
जोर से बोलो, प्यार से बोलो,
జై శ్రీరామ్, జై శ్రీరామ్।
जोर से जय बोलो हनुमान की,
జానకి రామ లక్ష్మణ జానకి
जय बोलो हनुमान की।
రామ లక్ష్మణ జానకి
జై బోలో।